అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. హైదరాబాదులో కూర్చొని నిరంతరం ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో లేకుండా చేయాలనేటటువంటి ప్రయత్నంలో భాగంగా ఎలాంటి వార్తల్ని ప్రతిరోజు రాస్తాయో మీరు చూస్తూనే ఉన్నారు. ఈరోజు కూడా అలానే బరితెగించి కొన్ని వార్తల్ని రాసాయి. ఏంటి ఆ వార్తలు అనేది మనం ఒక్కసారి వెళ్ళి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం జరుగుతున్నటువంటి చర్చ పులివెందుల జెడ్పీటీసీ. ఏదైతే ఒక పులివెందుల రూరల్ మండలానికి సంబంధించినటువంటి ఒక జెడ్పీటీసీ స్థానానికి జరుగుతున్నటువంటి ఉప ఎన్నిక కేవలం 10,800 ఓట్లు, కేవలం 10,800 ఓట్లు ఉన్నటువంటి ఆ పులివెందుల జెడ్పీటీసీ స్థానానికి సంబంధించి 164 మంది ఎమ్మెల్యేల కూటమిగా ఉన్నటువంటి ఏదైతే మూడు రాజకీయ పార్టీల కూటమి, అదేవిధంగా 2 దినపత్రికలు, 10కి పైగా శాటిలైట్ ఛానళ్ళు, 500కు పైగా యూట్యూబ్ ఛానళ్ళు, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచే దాదాపుగా 200కు పైగా నడుస్తున్నటువంటి ఛానళ్ళు, దాదాపుగా వేలాది మంది పోలీసుల్ని అడ్డం పెట్టుకొని ఎలా అయినా సరే పులివెందుల జెడ్పీటీసీ స్థానాన్ని అడ్డదారిలో కైవసం చేసుకోవాలనేటటువంటి ప్రయత్నం కూటమి చేస్తుందనేది వాస్తవం. దానిలో భాగంగా ఆ పత్రికల్లో ఎలాంటి విషపూరితంగా నిన్న రాసిన కథనానికి ఈరోజు రాసిన కథనానికి పొంతం లేకుండా ఎలా రాస్తారంటానికి ఈరోజు వాళ్ళు పెట్టినటువంటి హెడ్డింగు పులివెందులలో హై వోల్టేజ్. వాస్తవమే, పులివెందుల్లో హై వోల్టేజ్. జెడ్పీటీసీ ఉప ఎన్నిక కాక ఇంటింటి ప్రచారం చేసిన మంత్రులు ఒక జెడ్పీటీసీ స్థానానికి కోసం ఇంటింటి ప్రచారం చేసిన మంత్రులు, ఇంతకంటే ఇంకా దిక్కుమాలినటువంటి చర్య ఇంకోటి ఉంటుందా? ఇక్కడే వాళ్ళ ఓటమి ఏంటో వాళ్ళకి అర్థమైంది కదా. ఒక్క జెడ్పీటీసీ కేవలం 10,000 ఓట్లున్న జెడ్పీటీసీని గెలవటం కోసం మంత్రులు వెళ్ళి ఇంటింటి ప్రచారం చేశారంటే అది జగన్మోహన్ రెడ్డి గారి పవర్, అది పులివెందుల పవర్. దీంట్లో అక్కడే రాసి మళ్ళీ కింద దొరికిపోతారు. పైనేమో ఇంటింటి ప్రచారం చేసిన మంత్రులు, కిందేమో ఓటుకు 5,000 పంచుతున్న వైసీపీ. ఓటుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5,000 పంచుతుందని రాశారు కదా, నిన్న 10,000 అని రాశారు. బూత్ కిట్టు, ఓ బూత్ కిట్టు, ఓ బ్రోకర్ కిట్టు, ఓ ఆంధ్రజ్యోతి బ్రోకర్ రాధాకృష్ణ, నిన్న నువ్వు రాసినటువంటి వార్త ఓటుకు 10,000 అని పెట్టావు, డిస్ప్లేలో కనపడింది మీకు, ఓటుకు 10,000 అని పెట్టావు, ఈరోజు ఓటుకు 5,000 అంటావు. అసలు నీకు ఏం రాస్తున్నావో తెలియదు. అంటే మొన్నేమో షార్ట్ విస్కీ తాగుంటావు, నిన్నేమో సుమో విస్కీ తాగుంటావు. మొన్న షార్ట్ వేసినప్పుడు 10,000, ఇప్పుడు సుమో ఎక్కినప్పుడు 5,000 అయిందా? కనీసం రాసేటప్పుడు చూసుకోవాలి కదా, నిర్ణయం రాసావు, నిర్ణయం ఓటుకు 10,000, ఈరోజు ఓటుకు 5,000 అంట. పైనే మంత్రులు ఇంటింటి ప్రచారం అంట. మంత్రులందరూ ఇంటింటి ప్రచారం చేస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వెళ్ళి డబ్బులు ఏడ పెంచుతారు?
నువ్వే చెప్పు. మంత్రులు వీళ్ళంటారు, పోలీసులు వీళ్ళందరూ ఉంటారు కదా, మరి అధికారం అంతా మీదే ఉంది కదా, మరి ఎట్లా? రెండు, ఇక్కడ క్లియర్గా చూస్తే కర్నూలు రేంజ్ డిఐజీ కోయ ప్రవీణ్ కడపలోనే మకాం వేసి పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. ఒక్క జెడ్పీటీసీ స్థానం కోసం ఏదైతే Kurnool range DIG, Rayalaseema range డిఐజీగా ఉన్నటువంటి ఎవరైతే కోయ ప్రవీణ్, మీకు తెలుసు కదా, మొన్న కోయి కోయ్ అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడేసి తలకాయలు లేసిపోయాయి, పత్యాపారాలు. మరి పాపం కోయ ప్రవీణ్ గారు ఇప్పుడు పత్యాపారాలు ఏం చేయకుండా చక్కగా పులివెందుల్లోనే మకాం వేసి పులివెందుల జడ్పీటీసీని అక్రమాలు, అన్యాయాలు, దౌర్జన్యాలతో తెలుగుదేశం పార్టీ కోసం పాపం డిఐజీ వచ్చి ఆడ కూర్చున్నాడు. దేశ చరిత్రలోనే నిలిచిపోయేటటువంటి గొప్ప ఎన్నిక సార్, ఒక డిఐజీ వచ్చి అక్కడే మకాం వేయటం అనేది. ఈ స్థానాలకు 12న జరగనున్న ఉప ఎన్నికలు జగన్ అండ్ కోకు జీవన్మరణ సమస్యగా మారాయి. జీవన్మరణ సమస్య ఏదో జడ్పీటీసీ మాక సింగిల్గా 151 సీట్లు గెలిచిన ఒక జడ్పీటీసీ స్థానం కోసం జీవన్మరణ సమస్య ఏంది? తింగర కృష్ణ అలియాస్ రాధాకృష్ణ, జీవన్మరణ సమస్య మీకు. అందుకని మంత్రులు ఇంటింటి ప్రచారం, జీవన్మరణ సమస్య మీకా మాకా? మంత్రులు ఇంటింటి ప్రచారం చేస్తున్నప్పుడు జీవన్మరణ సమస్య ఎవరికి మిస్టర్ రాధాకృష్ణ? ఇక్కడ వచ్చేటప్పటికి అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఇవ్వనంత స్థాయిలో ఇప్పుడు ఓటుకు 5,000 చొప్పున పంపిణీ చేస్తుంటే దీనికి నిదర్శనమని చెబుతున్నారు. నిన్న 10,000 నువ్వే రాసావు, ఈరోజు 5,000 అని నువ్వే రాస్తావు. ఇట్లా ఉంటుంది బూతు కిట్టుది. ఒంటిమిట్టలోనూ నువ్వు అనేనా ఇక్కడ వైసీపీ నాయకులు ఓటుకు 3,000 వంతును పంపిణీ చేశారంట ఆల్రెడీ 3,000 చొప్పున. అసలు ఎలా అంటే ఒక్క జడ్పీటీసీ కోసం ఇంతమంది దిగారో రంగంలో చూడండి. మీరు ఎంతమంది రంగంలో దిగినా అందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలకి రేపు జరగనున్నటువంటి పులివెందులకు సంబంధించినటువంటి జడ్పీటీసీ ఉప ఎన్నికకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ మొబైల్ని అస్త్రంగా పెట్టుకొని జరుగుతున్నటువంటి అక్రమాలు, అక్కడ జరుగుతున్నటువంటి దౌర్జన్యాల్ని మీ మొబైల్ ద్వారా వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రాముల్లో, ఎక్స్లో అన్నిట్లో పోస్ట్ చేస్తే ఖచ్చితంగా జరుగుతున్నటువంటి అక్రమాలు బయట ప్రపంచానికి తెలుస్తాయి. ఎవ్వరూ కూడా అధైర్యపడాల్సినటువంటి పని లేదు. పులివెందుల ఓటర్ మహాశయులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఏదైతే పులివెందులకు జరుగుతున్నటువంటి జడ్పీటీసీ ఉప ఎన్నిక సందర్భంగా మీ ఓటు హక్కును ధైర్యంగా వచ్చి మీరు వినియోగించుకోండి. ఎవరి ప్రలోభాలకి లొంగాల్సినటువంటి పని లేదు. మీకు నచ్చినటువంటి పార్టీకి మీరు ఓటు వేయండి. ఎవరు కూడా దాన్ని ఆపేటటువంటి ప్రసక్తి ఉండదు. ఇలాంటి దౌర్జన్యాలు లేదంటే ఇలాంటి అక్రమాలతోనో కేసులతోనో భయభ్రాంతులు గురి చేసి ఆపాలంటే అక్కడ ఉన్నది పులివెందుల, పులివెందుల అని ఒకసారి గుర్తు చేయండి. వాళ్ళు అడ్డుకుంటే ఆగుతామా?
ఏదైతే యువకుడు, ఉత్సాహవంతుడు, ఉన్నత విద్యావంతుడు, 6 లక్షల రూపాయలు నెలకి వచ్చేటటువంటి ఉద్యోగాన్ని వదులుకొని వచ్చినటువంటి మన తుమ్మల హేమంత్ రెడ్డి తన తండ్రి చనిపోయిన తర్వాత తన తండ్రి ప్లేస్లో జగన్మోహన్ రెడ్డి గారు అతన్ని పులివెందుల అనేటటువంటి ఒక గొప్ప ప్రాంతం నుంచి జెడ్పీటీసీగా ఏదైతే అక్కడి నుంచి నిలబెట్టినటువంటి ఉన్నత విద్యావంతుడైనటువంటి తుమ్మల హేమంత్ రెడ్డి గారిని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాల్సినటువంటి బాధ్యత పులివెందుల ప్రజల మీద ఉంది. పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక సందర్భంగా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఈరోజు పులివెందుల ఆత్మగౌరవానికి, నారా లోకేష్ అహంకారానికి, నారా లోకేష్, నారా చంద్రబాబు నాయుడు గారి అక్రమ పాలనకి జరుగుతున్నటువంటి ఎన్నికగా మనం దాన్ని చూపిద్దాం. ఖచ్చితంగా పులివెందుల ఒంటిమిట్టలో గెలిచేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే అన్న విషయం గుర్తుపెట్టుకోండి. ఎన్ని రకాల కుట్రలు చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపుని ఆపలేరన్నటువంటి విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోమని చెప్తా ఉన్నాం. రేపు పులివెందులకు సంబంధించినటువంటి జడ్పీటీసీ ఉప ఎన్నిక జరుగుతుంది కాబట్టి ఈరోజు ఏదైతే లిక్కర్కి సంబంధించినటువంటి దాంట్లో ఏదైతే తప్పుడు కేసు పెట్టారో దాని మీద కీలకం ఆ ముగ్గురే అని చెప్పి మళ్ళీ హెడ్డింగ్ పెట్టి ఏదైతే ఆంధ్రజ్యోతి రాసినటువంటిది, ముడుపుల రూటింగ్లో మాస్టర్ గోవిందప్ప, సిండికేట్ సమావేశాలకు ధనంజయ రెడ్డి, అంతిమ లబ్ధిదారు సూచనలు ఆ సమావేశాల్లో తెలిపినటువంటి కృష్ణమోహన్ రెడ్డి, రెండో ఛార్జ్షీట్ కోర్టుకు వివరించినట్లు తెలిసింది. కింగ్ పిన్ రాజకేశ్ రెడ్డితో పాటు 6 నిందితులు 10 సంస్థల పాత్రను ఆ ఛార్జ్షీట్లో వివరించింది. హైదరాబాద్లో బాలాజీ గోవిందప్పకు నేరుగా ముడుపులు చెల్లించినట్టు సిట్ విచారణలో తేలింది. హైదరాబాద్ శివార్లో గుర్తించి స్వాధీనం చేసుకున్నటువంటి 11 కోట్ల గుట్టు సైతం తాజా ఛార్జ్షీట్లో సిట్టు వెల్లడించే అవకాశం ఉన్నట్టు తెలిసింది. వచ్చే నెల సిట్ అధికారులు మరో ఛార్జ్షీట్ దాఖలు చేసేటటువంటి అవకాశం ఉంది అని చెప్పి ఈ హెడ్డింగ్ పెట్టి రాశారు. అంతా బాలాజీ గోవిందప్పే ఒకరోజు, ఇప్పుడేమో అంతా ఆ ముగ్గురే ఈరోజు, మొన్నేమో అంతా ఒక్కడే బాలాజీ గోవిందప్ప, అంతా ఒక్కళ్ళే ధనంజయ రెడ్డి, అంతా ఒక్కళ్ళే కృష్ణమోహన్ రెడ్డి, అంతా ఒక్కళ్ళే మిథున్ రెడ్డి గారు, అంతా ఒక్కళ్ళే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, అంతా ఒక్కళ్ళే రాజ్ కేసిరెడ్డి, అంతా ఒక్కళ్ళే, అంతా ముగ్గురే, అంతా వాళ్ళే కీలకం, అంతా ఇదే. ఇంతగా 11 కోట్లు ఎక్కడున్నాయి? వీడియోగ్రఫీ తీసి 11 కోట్ల కహానీ ఏంటో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఆ నోట్లని ఏదైతే ఎప్పుడు ఆ నోట్లు అనేది ప్రింట్ అయినాయి, ఎక్కడ రిలీజ్ అయినాయి, ఏ బ్యాంక్ ద్వారా వచ్చినాయి, ఇప్పుడు వరకు ఎందుకు సిట్టు బయట పెట్టట్లా? ఓ 11 కోట్లు తీసుకొని వచ్చి 12 అట్టపెట్టెల్లో పెద్ద కహానీ చేసి అడ్డంగా దొరికిపోయి మళ్ళీ సిగ్గు ఎగ్గు ఏం లేకుండా కడుపుకు అన్నం ఏం తినకుండా వీళ్ళు వార్తలు రాయటం, వీళ్ళు రాసినట్టుగా ఆ సిట్ అధికారులు వ్యవహరించటం. ఆంధ్రజ్యోతి ఈనాడు సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్, అదే సిఐటి సిట్టు, దాని పేరే చంద్రబాబు ఇన్వెస్టిగేషన్ టీమ్. వాళ్ళు అలానే వ్యవహరిస్తారంటానికి ఈరోజు కూడా వాళ్ళు రాసినటువంటి కథనం. వీళ్ళు రాసేస్తారు, వీళ్ళు రాసినట్టే సిట్టు చెప్పేసింది రేపు అంతే.
సో ఏం జరుగుతూ ఉందనేది దీన్ని బట్టే అర్థం చేసుకోండి. ఆంధ్రజ్యోతిలో అటెన్షన్ చంద్రబాబు అని చెప్పి నిన్న ఒక వార్త ఏదైతే అమరావతి ఫ్లాట్ల మీద రాశారో దాన్ని ఈరోజు రాస్తా. ఇంకా రంగుల కలే, ఇంకా రంగుల కలే, కంప్యూటర్ తెరపైనే రాజధాని ప్లాట్లు, లేఅవుట్లు అభివృద్ధి చేయని అధికారులు, 2016లోనే రిటర్నబుల్ ఫ్లాట్లు కేటాయింపు, రెండేళ్లలోనే లేఅవుట్ల అభివృద్ధికి హామీ, 2025 వచ్చినా నేటికి నెరవేరని వైనం, లెవలింగ్ లేదు, రోడ్లు హద్దులు లేవు, మౌలిక సదుపాయాల కల్పన అసలే లేదు, కూటమి వచ్చి 15 నెలలైన ప్లాట్లకు పాట్లే, మాట నెరవేరదేమి. 2016 మే నెలలో అధికారులు చెప్పిన ప్రకారం రాజధాని ప్రాంతంలో గ్రామాల వారీగా రిటర్నబుల్ ప్లాట్లకు లేఅవుట్లు వేయాలి, లేఅవుట్లో మట్టిపోసి లెవలింగ్ చేయాలి, సరిహద్దురాళ్లు పాతి ఏ ప్లాట్లు ఎవరిదో ప్రత్యక్షంగా చూపించాలి, ఆ తర్వాత విద్యుత్ సదుపాయం కల్పించాలి, అంతర్గత రహదారులు నిర్మించాలి, నీటి వసతి కల్పించాలి, డ్రైనేజీలు ఏర్పాటు చేయాలి. ఇవన్నీ రెండేళ్లలోనే పూర్తి చేస్తామని 2016 మే నెలలోనే సిఐడిఏ అధికారులు చెప్పారు. తర్వాత ఇది చూస్తే రెండేళ్ళు అంటే ఎన్నేళ్ళు, ఇప్పటికైనా ఏం మారింది? అమరావతి ఇలా ఉంటుందంటూ 2016లో డిజిటల్ మ్యాప్లో అద్భుతమైన గ్రాఫిక్స్తో ఊరించారు. ఇప్పుడు కూడా అదే గ్రాఫిక్స్తో ఊరించారు. నువ్వే ఒప్పుకున్నాగా అమరావతిని గ్రాఫిక్స్తో ఊరించారని చెప్పి సాక్షాత్తు ఆంధ్రజ్యోతి రాస్తుంది. ఒరిజినాలిటీ ఏం లేదు అక్కడ, ఓన్లీ గ్రాఫిక్స్తో ఊరించారు. రాజధాని రైతులు వాటిని చూసి సంబరపడ్డారు. రాష్ట్ర ప్రజలు కూడా చాలామంది సంబరపడ్డారమ్మా. చంద్రబాబు నాయుడు మామూలు గ్రాఫిక్స్ ఇలా బాహుబలి 1, 2, 3 మిక్స్ కలిపేసాడు. ఎందుకంటే మూడోది ఇంకా రిలీజ్ కాల. 1, 2 మిక్సింగ్ కలిపి అప్పుడే వేసాడు. అప్పుడు ఒకటే రిలీజ్ అయింది బాహుబలి. బాహుబలి 2 అప్పుడు రిలీజ్ కాల. అయినా బాహుబలి 2 కంటే గ్రాఫిక్స్ ఎలా ఉంటాయో చూపించాడు. అదే చెప్తున్నాడు, అమరావతి ఇలా ఉంటుందంటూ 2016లో డిజిటల్ మ్యాప్లో అద్భుతమైన గ్రాఫిక్స్తో ఊరించారు. ఇప్పుడు కూడా అదే గ్రాఫిక్స్తో ఊరిస్తున్నారు. అంతర్జాతీయ సచివాలయం, అంతర్జాతీయ రైల్వే స్టేషన్, అంతర్జాతీయ ఎయిర్పోర్ట్, ఈ ప్రపంచంలో ఎక్కడా లేని ఎయిర్పోర్ట్ కట్టబోతున్నారంట. ఇలా అంతర్జాతీయం అంతర్జాతీయం అని చెప్పి ఆఖరికి అమలాపురంలో ఉన్నట్టు కూడా లేదు అక్కడ అమరావతి. సో అది పరిస్థితి. విషాదం ఏమంటే ఇప్పటికీ 10 ఏళ్ళు గడుస్తున్నా అవే రంగుల కళ్ళు కొనసాగుతున్నాయి. రైతులు రిటర్నబుల్ ప్లాట్లకు లేఅవుట్ లేవు, అరకొర ఉన్న వాటిని ఆనవాళ్ళు కనిపించవు. సో వచ్చి 15 నెలలు అవుతున్న సర్కార్, కూటమి సర్కార్ వచ్చి 15 నెలలు అవుతున్న ఈ విషయంలో ఏ పురోగతి లేకపోవడం రైతులను తీవ్ర నిరాశకు గురిచేసింది. రైతులతో సమావేశం ఏది సీఎం సార్, ఇంకెప్పుడు ఇస్తారు మా ఫ్లాట్లు? Attention Chandrababu, attention. Andhra Pradesh రాష్ట్రంలో అమరావతిలో ఏం జరుగుతుందో అటెన్షన్గా ఉండమని ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఇది గ్రాఫిక్స్తో ఊరించారు అని రాశాడు. గ్రాఫిక్స్తో ఇంకా ఊరిస్తూనే ఉన్నారు, ఇది మాత్రం వాస్తవం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల్ని వేధించాలి, ఇక్కడ అవినీతి జరగకపోయినా జరిగిందని చెప్పి చూపించాలి. దీనిలో భాగంగా ఇప్పుడు రోజా గారి మీద, అదేవిధంగా శాప్ చైర్మన్గా పనిచేసినటువంటి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారి మీద ఆడుదాం ఆంధ్రాకి సంబంధించి ఆంధ్రజ్యోతి పెట్టినటువంటి హెడ్డింగు ఆడారు అవినీతి ఆట.
నేడు ప్రభుత్వానికి 30 పేజీల నివేదిక, వైసీపీ నిర్వాహకంపై విజిలెన్స్ నిర్ధారణ. ఆడుదాంలో 40 కోట్లు మింగేశారు, లెక్కల్లో ఖర్చు డబలు, నాసిరకం కిట్లు. ఆట ముగిసింది, అవినీతి మిగిలింది అని చెప్పి ఏదైతే ఈనాడు హెడ్డింగ్. ఆడుదాం ఆంధ్రాలో భారీగా అక్రమాలు, నివేదిక సిద్ధం చేసిన విజిలెన్స్. మాజీ మంత్రి రోజా, శాప్ మాజీ చైర్మన్ బైరెడ్డి పాత్రపై ఆరోపణలు. ఆడుదాం ఆంధ్ర నిధులు దుర్వినియోగం అయ్యాయన్న ఫిర్యాదులపై దర్యాప్తు చేసిన విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం ప్రాథమిక నివేదికను సిద్ధం చేసింది. పలు జిల్లాల్లో నిధులు దుర్వినియోగమైనట్టు గుర్తించారు. విజిలెన్స్ నివేదికలోనూ దుర్వినియోగమైన సొమ్ము ఎన్ని కోట్లు బయటపడనుంది. ఈడేం బయటపడనుంది, ఆడేమో 40 కోట్లు అని చెప్పి ఆంధ్రజ్యోతి డైరెక్ట్గా రాసేశారు. అసలు ఆడుదాం ఆంధ్రాలో ఒక్క రూపాయి కూడా అవినీతి జరగలేదు. ఇది మీరు ఒప్పుకున్నది అసెంబ్లీ సాక్షిగా. ఒకసారి చూడండి, ఆంధ్రప్రదేశ్ శాసన పరిషత్ 47వ సమావేశం, ప్రశ్న నంబర్ 13711. సర్వశ్రీ దువ్వారపు రామారావు, భూమిరెడ్డి రామగోపాల్ రెడ్డి, పరుచూరి అశోక్ బాబు ఎమ్మెల్సీలు అడిగిన దానికి సంబంధించి, గౌరవనీయులైన రవాణా యువజన క్రీడల శాఖ మంత్రి గారు దయచేసి ఈ క్రింద సమాచారం తెలియజేస్తారా? ఆడుదాం ఆంధ్రాలో నిధులు దుర్వినియోగం జరిగినదనే విషయం వాస్తవమేనా? Question A. Question B, అయితే అందుకు సంబంధించిన వివరాలు మరియు బి సి దానిపై తీసుకున్న చర్యలేమి? సమాధానం: ఆడుదాం కార్యక్రమంపై కింద వాస్తవాలు తెలియజేయబడింది. మంజూరైన మొత్తం బడ్జెట్ 111.19 కోట్లు. అందులో 119 కోట్ల మొత్తాన్ని ఖర్చు చేయడమైంది. ఈ క్రింద పేర్కొన్న విధంగా స్పోర్ట్స్ కిట్ల సేకరణ, యాప్, టీషర్ట్లు, బ్రోచర్లు, స్పోర్ట్స్ నిర్వహణ, రవాణా, ఫుడ్ అండ్ ప్రైజ్ మనీ, ముగింపు కార్యక్రమం మరియు ఇతర వివిధ ఛార్జీల కోసం ఖర్చు చేయడమైంది. R&B శాఖ ద్వారా టెండర్లు పిలవడమైంది. ఇక్కడే క్లియర్గా టెండర్లు పిలిచి R&B ద్వారా టెండర్లు పిలిచి చేశారు. అవినీతి ఎక్కడ జరిగింది? ఇంకా డైరెక్ట్గా ఎవరికైనా ఇచ్చేస్తే ఏడన్నా జరిగింది అనుకోవడానికి R&B ద్వారానే టెండర్లు పిలవటమైంది. R&B శాఖ చే GEM portal ద్వారా స్పోర్ట్స్ కిట్ల కొనుగోలు కోసం 38.55 కోట్ల మొత్తాన్ని మంజూరు చేయడమైంది. ఆడుదాం ఆంధ్ర కోసం IT అప్లికేషన్ల రూపకల్పన మరియు అభివృద్ధి మరియు ఈ మీడియా మరియు ప్రింట్ మీడియా ప్రచారం కోసం 2 కోట్లు స్పోర్ట్స్ శాఖ ద్వారా టెండర్లు పిలవడమైంది. 17,10,456 ఆడుదాం ఆంధ్ర టీషర్ట్లు మరియు క్యాప్స్ ప్రొక్యూర్మెంట్ కోసం 34 కోట్లు ఏపీ ఈ ప్రొక్యూర్మెంట్ పోర్టల్ ద్వారా టెండర్లు పిలవడమైంది. టెండర్లు పిలిచారు, టెండర్ల ద్వారా ఎవరో దాన్ని టెండర్లు చేజిక్కించుకున్నారు. ఏదైతే ప్రాంప్ట్గా టెండర్లు అంటే అంతే కదా, ఇది నామినేషన్ పద్ధతిని ఇవ్వాల, టెండర్లు కేటాయించారు. అవినీతి ఎక్కడ జరిగింది? ఏళ్ళ ఒప్పుకున్నారు అవినీతి జరగలేదని. మళ్ళీ ఇప్పుడు విజిలెన్స్ ఎంక్వైరీ అంటే అవినీతి జరిగిందని తేల్చి అక్రమంగా అరెస్ట్ చేయాలనేటటువంటి కుట్ర కాకపోతే ఏంటిది? ఆడుదాం ఆంధ్ర బ్రోచర్ల కొనుగోలు కోసం 3 కోట్లు ఏపీ ఈ ప్రొక్యూర్మెంట్ పోర్టల్ ద్వారా టెండర్లు పిలవడానికి 3 కోట్లకు కానీ ఏదైతే 34 కోట్లకు కానీ 40 కోట్లు అన్ని టెండర్లు పిలిచారు. ఒకటి స్పోర్ట్స్ శాఖ ద్వారా టెండర్లు, 2 R&B ద్వారా టెండర్లు, సి కలెక్టర్లకు బదలాయించిన మొత్తం జిల్లా కలెక్టర్ ఖాతాకు 40 కోట్ల మొత్తాన్ని స్పోర్ట్స్ నిర్వహణ, అధికారిక ఛార్జీలు మొదలైనవి, రవాణా, ఫుడ్, ప్రైజ్ మనీ అన్ని జిల్లా కలెక్టర్లకి. సో బి ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు. ఏది అయితే అందుకు సంబంధించిన వివరాలు దీనిపై ఉత్పన్నం కాదు, దానిపై తీసుకుని చర్య ఉత్పన్నం కాదు, అసలు అక్కడ జరగలేదని చెప్పి క్లియర్గా ఏది వీళ్ళు అసెంబ్లీలో ఎప్పుడు ఇచ్చారు ఇది డేటు 1 సెకండ్ 4/3/2025న ఏదైతే రవాణా యువజన క్రీడల శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో రాంప్రసాద్ రెడ్డి, ఆయన ఇక్కడ ఆడుదాం ఆంధ్రాలో ఏం అవినీతి జరగలేదు అని చెప్పి క్లియర్గా ఇచ్చాడు. జరగడానికి స్కోప్ లేదు కదా. టెండర్లు పిలిచారు R&B ద్వారా, స్పోర్ట్స్ శాఖ ద్వారా, అదేవిధంగా కలెక్టర్లకు ఇచ్చారు డబ్బులు. సో అవినీతి ఎక్కడ జరిగింది? ఇప్పుడు ఉన్నటువంటి కలెక్టర్లు అదే కలెక్టర్లు కదా, ఆ జిల్లా కాదు ఈ జిల్లా, ఈ జిల్లా కాదు ఆ జిల్లాకు మారినాళ్ళు. సో ఎక్కడ జరిగింది? సో దొరికిపోయినా కూడా అడ్డంగా మీరు మళ్ళీ మేము దొరికిపోయామని చెప్పి ఇక్కడ ఏదో జరిగిపోయిందని చెప్పి మీరు దొరికిపోయినా మళ్ళీ మా మీద బురద జల్లేటటువంటి కార్యక్రమం, అక్రమంగా కేసులు పెట్టి వేధించాలనేటటువంటి టార్గెట్గా వెళ్తున్నారనేది స్పష్టంగా మరోసారి కనపడింది. పులివెందుల జెడ్పీటీసీని ఎలా అయినా గెలవాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు విశ్వ ప్రయత్నాలు చేస్తూ రోజుకొక రంగంలో దింపుతా ఉన్నాడు. ఒక 4 రోజులుగా వరుసగా ఎవరైతే నర్రెడ్డి సునీత అంటే తెలుసు కదా, వివేకానంద రెడ్డి గారి కూతుర్ని రంగంలో దిగి రోజుకొక బ్యానర్ ఐటము పెద్ద లేఖ రాసిందంటే ఏమని, వివేక హత్య కేసు దర్యాప్తుని పునఃప్రారంభించాలి, ఆయన మృతి సమాచారం బయటకు తెలియకముందే జగన్కు తెలుసు, తెలంగాణ హైకోర్టు ఈ విషయాన్ని సిబిఐ చెప్పింది, వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు దర్యాప్తును పునఃప్రారంభించి దాన్ని పూర్తి చేసేలా సిబిఐపై ఒత్తిడి తేవాలని ఆయన కుమార్తె నర్రెడ్డి సునీత చట్టసభల సభ్యుల్ని కోరారు. సిబిఐ విచారణ చేయకుండానే కేసు దర్యాప్తును అర్ధాంతరంగా నిలిపివేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. దేశంలోని అందరూ ఎంపీలు, ఆంధ్రప్రదేశ్లోని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, వివిధ రాజకీయ పక్షాలకు ఆదివారం ఆమె బహిరంగ లేఖ రాశారు. ప్రజాస్వామ్యాన్ని హైజాక్ చేసే పరిస్థితి అంట. మీరే కదా సిబిఐ ఎంక్వైరీ కావాలని అడిగింది, ఇప్పుడేం సిబిఐ ఎంక్వైరీ వద్దంటే మళ్ళీ పునఃప్రారంభించాలంట. ఏది చంద్రబాబు నాయుడు ఇన్వెస్టిగేషన్ టీంతో చేయాలా మళ్ళీ? ఇప్పుడు ఒకసారి ఆల్రెడీ అప్పుడు సిట్టు ఇవన్నీ సిఐడీలు దర్యాప్తులు అన్నీ అయిపోయినాయి, మీరు వద్దన్నారు. అప్పుడు సిట్ దర్యాప్తు చేస్తుంటే సిట్టు దర్యాప్తు వద్దని సిబిఐ కావాలని వెళ్ళారు. మీరే మళ్ళీ ఇప్పుడు సిబిఐ కూడా అంటే సరిగ్గా చేయలేదంట. చెప్పేయండి, లేకపోతే మీరే ఇన్వెస్టిగేషన్ చేయండి. Sunitha investigation team, SIT SIT, లేదంటే CIT SIT, Chandrababu Naidu investigation team, మీరే ఒక టీం వేసేసి మీరే ఉరిశిక్షలు వేసేయండి. లేకపోతే ఏం మాట్లాడుతున్నారు కనీసం అర్థమవుతుందా సునీత గారు? చంద్రబాబు నాయుడు ఏది రాసిస్తే అది గుడ్డిగా మాట్లాడటమేనా? చదువుకున్నారు, డాక్టర్ వృత్తిలో ఉన్నారు, ఆల్రెడీ మీ తండ్రిని మీ ఆయనే చంపాడనేది పులివెందుల కాదు ఈరోజు కడప మొత్తం అనుకుంటుంది. ఆస్తి కోసం వైఎస్ వివేకానంద రెడ్డి గారిని మీరే చంపించారు, మీ కుటుంబ సభ్యులే అంటే ఎవరు? మీ ఆయన, అదేవిధంగా మీరే, మీ భర్త నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారు అనేది ఈరోజు బయట అందరూ అనుకుంటుంది. మరి ఓ పని చేద్దాం, సిబిఐతో FBI నన్ను పిలుద్దామా? సిబిఐ కూడా వద్దంట మీకు, సిబిఐ ఎంక్వైరీగా సరిపోట్లా, మరి ఎఫ్బిఐని పిలుద్దాం, లేకపోతే ఇంకా అమెరికన్ దర్యాప్తు సంస్థలకి ఇద్దాం. ఏం మాట్లాడుతున్నారు కనీసం అర్థం ఉందా? చంద్రబాబు నాయుడు గారు ఏది రాసిస్తే అది మాట్లాడటం. ఎలక్షన్స్ ఇప్పుడు పులివెందుల ఎలక్షన్ కాబట్టి బై ఎలక్షన్ జడ్పీటీసీకి ఇలాంటి చంద్రబాబు నాయుడు గారు ఇలా రంగంలో దింపుతారు.